హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే రాజుతో శృతి మాట్లాడటం, హగ్ చేసుకోవడం రఘురామ్ అయితే చూస్తాడనమాట. ఇక రాజు అయితే వెళ్ళిపోయిన తర్వాత శృతి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడనమాట. బావ అంటే ప్రాణం అని చెప్పి బాయ్ ఫ్రెండ్తో తిరుగుతావా, ఇంట్లోకి రా నీ సంగతి చెప్తానని చెప్పేసి అంటాడు. ఇక భయ భయంగా శృతి అయితే వస్తుందన్నమాట. మొత్తం చూసేసాను అని చెప్పేసి కామాక్షి శ్యామల వాళ్ళని అయితే తూసేసి మరి శృతి దగ్గరికి అయితే కోపంగా వెళ్తాడనమాట రఘురాము. నేలపై ఫ్లవర్ వాచ్ కింద పడిన సౌండ్ విని ఆగిపోతాడు. ఇంతలో జగదీశ్వర్ అయితే వచ్చేసి ఏం చూసారండి అని చెప్పేసి అడుగుతుందన్నమాట. మర్చిపోయాను అని చెప్పేసి రఘురామ్ అయితే అంటాడు. అన్నయ్య శృతి వైపు పరిగెత్తాడు, ఏమైనా చెప్పాలనుకున్నాడా అని చెప్పేసి శ్యామల అయితే అంటుంది. శృతి నువ్వు బైక్ పై వచ్చావుగా, అతను ఎవరు అని చెప్పేసి రఘురామ్ అయితే అంటాడనమాట. బుక్ చేసుకున్నాను, అతను డ్రైవర్ అని చెప్పేసి శృతి అయితే కవర్ చేస్తుంది. శాలిని ఏమో విరాట్ని క్రాంతిని ఎలా విడగొట్టాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో క్రాంతి అయితే వస్తాడు. ఇక నాన్న కోసం వాళ్ళతో చనువుగా ఉండడం, నటించడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి చెప్తాడనమాట. రెండు రోజులు బయటకు వెళ్దాం అని చెప్పేసి క్రాంతి అయితే అంటాడు. తప్పించుకోవడానికి వెళ్ళారని నిందిస్తారు, వద్దు అని చెప్పేసి శాలిని అయితే అంటదనమాట. డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్కి కావాల్సిన మెటీరియల్ కోసం ఢిల్లీకి వెళ్ళాలన్నావుగా, ఇప్పుడే వెళ్ళు అని చెప్పేసి శాలిని అయితే చెప్తుంది అనమాట. సరే అని చెప్పేసి క్రాంతి అయితే అంటాడు. నువ్వు ఇంట్లో లేని టైంలో మావయ్య నోరు శాశ్వతంగా మూతపడేలా చేసి అది చంద్ర మీద తోసేస్తానని చెప్పేసి శ్యామల అయితే మనసులో కొత్త పగ అయితే స్కెచ్ అయితే వేస్తుంది అనమాట. సౌండ్ రాగానే రఘురాము డిస్ట్రాక్ట్ అయిపోతున్నాడని చంద్రకళ అయితే కనపడుతుంది. ఇంతలో క్రాంతి అయితే లగేస్తూ వచ్చేసి ఢిల్లీకి వెళ్తున్నా అని చెప్పేసి అంటాడనమాట. క్రాంతికి ఇంట్లో ఉండాలనిపించట్లేదంట, మనశ్శాంతి కోసం వెళ్తున్నాడు అని చెప్పేసి శాలిని అయితే చెప్తుంది అనమాట. నాన్న కోసమే ఇంట్లోంచి వెళ్తున్నా అని చెప్పేసి క్రాంతి అయితే అంటాడు. ఇక ఇంతలో రఘురామ్ అయితే వచ్చేసి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్తాడనమాట. బర్త్డే రోజు ఇంట్లో ఉండకుండా ఢిల్లీకి వెళ్తానంటావేంటి, ఎవరితో సెలబ్రేట్ చేసుకుంటావు, రేపంతా సెలబ్రేట్ చేసుకుందాం, ఎప్పట్లాగా గ్రాండ్గా చేయాలని చెప్పేసి రఘురామ్ అయితే అంటాడనమాట. ఏరా విరాట్ మాట్లాడవేంట్రా అని చెప్పేసి రఘురామ్ అయితే అంటాడు. నీ భార్య కడుపుతో ఉంది, బర్త్డే, నాన్న ఆరోగ్యం కోలుకున్నారు, ఇంతకంటే సంతోషం ఏముందని చెప్పేసి విరాట్ అయితే అంటాడనమాట. ఇక క్రాంతి అయితే ఢిల్లీకి అయితే వెళ్ళడు. అలా శాలిని ప్లాన్ అయితే వర్కౌట్ అయితే అవదనమాట. ఏం చేస్తారో తెలీదు, అందరూ సంతోషంగా బర్త్డే జరగాలని రఘురామ్ అయితే డిమాండ్ చేస్తాడు. సరే అని చెప్పేసి జగజీ జగదీశ్వరి వాళ్ళ ఆవిడ జగదీశ్వరి ఉంటుంది కదా, ఆవిడ కూడా అంటదనమాట. ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకోరా అని చెప్పేసి విరాట్ని అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది అనమాట జగదీశ్వరి. పరిస్థితులను బట్టి వాడికి వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుంది, కానీ వాడి మీద నాకు ఎలాంటి కోపం లేదని చెప్పేసి బంధాల గురించి మాట్లాడుతూ ఉంటాడనమాట విరాట్. ఇక తర్వాత సీన్లో పాల గ్లాస్తో చంద్రకళ అయితే వెళ్తూ ఉండగానే శ్యామల అయితే ఆపుతుందనమాట. కామాక్షి అయితే బాగా తిడుతూ ఉంటుంది చంద్రకళని.
అది విన్న రఘురామ్ అయితే నా కూతుర్ని అంత అంట అంత మాట అంటావా అని చెప్పేసి శ్యామల మీద కోపడతారనమాట. మావయ్య నేను మీ కోడల్ని అని చెప్పేసి చంద్రకళ అయితే అనగానే, కోడలు అయితే ఏంటి కూతురుతో సమానమేగా, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే అడ్డుపడతారా మీరు అని చెప్పేసి జగదీశ్వర్తో చేసిన రొమాన్స్ గురించి అయితే చెప్తూ ఉంటారనమాట. ఏక ఇబ్బంది పడిన శ్యామల వల్ల అయితే ఇంట్లో పనులు చేయాలిగా అని చెప్పేసి అంటారు. మీరు ఖాళీగానే ఉన్నారుగా, నీకు పెళ్లి కాలేదు, దానికి పెళ్ళైనా లాభం లేదు, మీకు లేని సంతోషం తనకు దక్కుతుందని కుళ్ళుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి ఇక రఘురామ్ అయితే వార్నింగ్ ఇస్తాడనమాట. ఇక శ్యామలకి పని చెప్పి వెళ్ళిపోద్ది చంద్రకళ. ఇంకా గదిలో ముద్దు గురించి చంద్ర విరాట్ అయితే రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయం అయితే క్రాంతి బర్త్డేకి ఫస్ట్ విష్ చేయడం గురించి విరాట్ అయితే చెప్తూ ఉంటారనమాట. ఇక రఘురామ్ని పాత స్థితిలోకి తీసుకెళ్ళడానికి ఏం చేయాలో చెప్పండి అని చెప్పేసి డాక్టర్తో శాలిని అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు అయితే క్రాంతి అయితే వింటాడనమాట. కోపంతో చూస్తాడు. అది చూసి శాలిని అయితే షాక్ అయిపోతుంది అనమాట. బర్త్డే నాడే భార్య నిజస్వరూపం తెలుసుకుంటాడు క్రాంతి. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.